Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి ALTO ఎల్ఎక్స్ఐ రెండు వేల పది మోడల్ అండి వెహికల్. అలాగే వెహికల్ యొక్క లైఫ్ టైం చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఉంది వెహికల్. అలాగే వెహికల్ యొక్క కిలోమీటర్స్ వచ్చేసి యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. రెండు వేల పద్దెనిమిది వరకు ముప్పై ఏడు వేల కిలోమీటర్ల షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. జెన్యూన్ రీడింగ్ అండి, రీడింగ్లో ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. అలాగే మనకు టైర్స్ కండిషన్ చూసుకున్నట్టయితే మనకు almost eighty eighty five percent వరకు ఉన్నాయి నాలుగిటికి నాలుగు టైర్స్. వెహికల్లో ఎలాంటి ఇష్యూ లేదండి, జెన్యూన్ వెహికల్. అలా నేర్చుకున్న వాళ్ళకైనా లేదు మనకు చిన్న బడ్జెట్లో వెహికల్ కావాలనుకున్న వారికైనా కూడా సూపర్ యూజ్ అయిపోద్దండి వెహికల్. వెహికల్ కేవలం ఒక లక్ష పదివేలు చెప్తున్నారు ఫైనల్గా. ఇంటీరియర్ చూసుకోవచ్చు వెహికల్ది. టైర్స్ అన్నీ ఫోర్కి నాలుగు నాలుగు టైర్లు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాయండి. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. సెంటర్ లాకింగ్ కూడా ఉందండి వెహికల్కి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చుట్టూ చుట్టూ ఏమైనా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ వేరే ఇష్యూస్ లేవు. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది. ఏసీ కూడా రన్నింగ్ ఉందండి వెహికల్కి. ఇదండి వెహికల్ కండిషన్. కేవలం ఒక లక్ష పదివేలు మాత్రమే. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, హైదరాబాద్ లొకేషన్. ఇటు తెలంగాణ వారికి, ఆంధ్ర వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఆంధ్ర వాళ్ళకైతే సీసీ సీసీ కొట్టాల్సి ఉంటుందంటే సీసీకి ఒక ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా అవుతుంది ఆంధ్ర వాళ్ళకైతే. ఇదండి వెహికల్ కండిషన్. మళ్ళీ ఒకసారి చెప్తాను, రెండు వేల పది మోడలు, ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు వ్యాలిడిటీ ఉంది, ఒక లక్ష పదివేలు. Thank you. Call చేసిన వాళ్ళ కాల్ చేయాల్సిన number eight one eight six eight one four three four three.